అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ శివయ్య దయ వల్ల మనందరం ఆరోగ్యంగా ఇంకా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. వీడియో మొదట్లోనే 16 సోమవారాల పుస్తకం అలానే పూజా సామాగ్రిని చూపిస్తున్నాను ఏంటి అని అనుకుంటున్నారా? వీడియో చివరి వరకు చూస్తే మీ అందరికీ అర్థమవుతుంది. అంతేకాకుండా ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చుతుంది, ఎంతో కొంతైనా సరే ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి మొదటగా నేను నెయ్యినైతే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇది ప్రత్యేకంగా ఆవు నెయ్యి అనమాట. ప్రతిరోజు ఆవు పాలు తీసుకుంటాను కదా, దాని మీద వచ్చిన మేగడినంతటినీ కూడా ఒక డబ్బాలో కలెక్ట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని 15-20 రోజుల పాటు స్టోర్ చేసుకున్న తర్వాత ఇలా మేగడినంతటినీ కూడా ఒక గిన్నెలో వేసుకొని బాగా కలుపుకుంటే ఇలా వెన్నపూస అయితే వస్తుంది. ఆ వెన్నపూసను కాచుకుంటే చక్కగా మంచి పూస పూస లాంటి నెయ్యి అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇలా నేను గేదె పాలతో కూడా ఇంట్లోనే తయారు చేసుకుంటాను, ఆవు పాలతో కూడా ఇంట్లోనే తయారు చేసుకుంటాను. ప్రత్యేకంగా ఆవు పాలు తీసుకోవడానికి కారణం కూడా దీపారాధనకి అలానే నైవేద్యం ప్రిపేర్ చేసుకోవడానికి స్వచ్ఛంగా ఉండే ఆవు నేతిని మన చేతులతో మనం తయారు చేసుకొని దేవుడికి సమర్పించవచ్చు అని చెప్పేసి ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటానండి. ఇది ప్రత్యేకంగా దేవుడికి మాత్రమే ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాను. నార్మల్గా గేదె పాలు కూడా మేము తీసుకుంటాము. గేదె పాలతో వచ్చిన నెయ్యి అంతా కూడా ఇంట్లో మా అవసరాలకి అంటే వంటలకు కానీ పిల్లలకి పెట్టడానికి మేము తీసుకోవడానికి అది ఉపయోగించుకుంటూ ఉంటాం అనమాట. బయట ఎంత బ్రాండెడ్ నెయ్యి అయినా కూడా అందులో ఏదో ఒక కల్తీ అయితే కలుస్తుందండి. అంటే ప్రిజర్వేటివ్స్ కలవడము లేదా అంటే తాజాగా ఉండడానికి ఏవేవో కలుపుతుంటారు కదా. కానీ మన చేతులతో మనం స్వయంగా తయారు చేసి దేవుడికి సమర్పిస్తే ఆ తృప్తే వేరు కదా. అందుకు కొంచెం నేను సమయం కేటాయించి శ్రమ తీసుకొని అయినా కూడా ఇలా దేవుడికైతే మాత్రం ప్రిపేర్ చేసుకుంటూ ఉంటానన్నమాట నేతిని. చూడండి, ఇలా మాట్లాడుతూ మాట్లాడగానే నెయ్యి అంతా కూడా ప్రిపేర్ అయిపోయింది చక్కగా. అడుగు కూడా పట్టదండి, ఎందుకంటే నేను కొంచెం థిక్ బాటమ్ ఉన్న ఒక పాత్రలో వేసుకొని నెయ్యిని మరగబెట్టుకుంటాను. సో అడుగు కూడా పట్టదు, చక్కగా పూస పూస లాంటి నెయ్యి అయితే వస్తుంది. ఇలా నెయ్యి అంతా ప్రిపేర్ చేసుకున్న తర్వాత వడకట్టేసుకొని పక్కన పెట్టి చల్లార్చుకున్న తర్వాత దాన్ని ఒక డబ్బాలోనైతే వేసుకొని స్టోర్ చేసుకుంటానమాట. అండ్ దీన్ని గోదావరి అంటారంటండి. లాస్ట్ టైం మన సబ్స్క్రైబర్ చెప్పారు. దీనిలోనే షుగర్ వేసుకొని తింటే కూడా చాలా మంచిదంట అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుందంట. ఈసారి ట్రై చేద్దామని చెప్పేసి పక్కన పెట్టాను, కలిపి పెట్టాను షుగర్, ఇంకా తినలేదు. తిన్న తర్వాత నెక్స్ట్ బ్లాగ్లో చెప్తాను ఎలా ఉంది అనేది. అండ్ నెయ్యి అయితే మాత్రం చక్కగా వచ్చిందండి. దగ్గర దగ్గర ఒక అర కేజీలా నెయ్యి అయితే వచ్చిందనమాట. సో నెయ్యినంతటిని తీసి పక్కన పెట్టేశాను. అండ్ ఈలోపు అయితే అమ్మ వాళ్ళు కొన్ని మ్యాంగోస్ పంపించారు. సో ఆ మ్యాంగోస్ ఇంకా అలానే ఉండిపోయి పిల్లలు తినట్లేదు, ఇంకా మేము ఈయన ఎవరూ తినట్లేదు. సో అవన్నీ కూడా ఇంకా ప్యూరీ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేద్దామని చెప్పేసి ఇలా పల్ప్ అంతా కూడా తీసి డబ్బాల్లో పెట్టేసాను అనమాట. అండ్ ఒక డబ్బా మాత్రం మేము తాగడానికి అని చెప్పి కొంచెం మిల్క్ యాడ్ చేసి కొంచెం అలా మిల్క్ షేక్ లాగా, అంటే మ్యాంగో షేక్లా చేశాను అనమాట. చేసేసి ఇంకా అవన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం అనుకున్నాను. మా ఫ్రిడ్జ్ చూపిస్తాను చూడండి. అసలు ఈ సమ్మర్ అంతటికి కలిపి నేను ఎన్ని ప్యాకెట్స్ స్టోర్ చేశాను అనేది మీకు చూస్తే అర్థమవుతుంది. అండ్ మొత్తం ఈ డీ ఫ్రిడ్జ్ అంతా కూడా నాకు ఈ మ్యాంగో పల్ప్ మొత్తం స్టోర్ చేసుకోవడానికి సరిపోయిందండి. అమ్మ వాళ్ళు పంపించింది ఎప్పటికప్పుడే పంపిస్తున్నారు. వైజాగ్ ఎవ్వరు వచ్చినా కూడా ఈ మ్యాంగో సీజన్ అయిపోతే మళ్ళీ నాకు దొరకవేమో అన్నట్లుగా ఎప్పటికప్పుడే మ్యాంగోస్ అయితే పంపిస్తున్నారు. నాకు పెళ్ళైన తర్వాత మేము మ్యాంగోస్ కొనుక్కునేది చాలా తక్కువ అండి. మహా అయితే దేవుడికి పెట్టడానికి కొంటాను ఒక్కసారి, ఇంకా తర్వాత అంతా కూడా అమ్మ వాళ్ళే. మోస్ట్లీ నా ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తే నాకు మా మదర్ వాళ్ళు ఎక్కువ గుర్తొస్తారు. ఎందుకంటే నా ఫ్రిడ్జ్లో స్టోర్ అయినవన్నీ కూడా అమ్మ వాళ్ళు ఇచ్చినవి అనమాట ఎక్కువ. అంటే ఇంకా అన్నీ స్టోర్ చేసుకొని పెట్టుకుంటాను, అమ్మ ఎక్కువ ఎక్కువ పంపిస్తూ ఉంటారు. సో అవే అన్నీ కూడా స్టోర్ చేసుకొని పెట్టుకుంటాను. అందుకే ఫ్రిడ్జ్ ఓపెన్ చేసిన వెంటనే ఇది అమ్మ ఇచ్చింది, ఇది అక్క పంపించింది అలా గుర్తొస్తూ ఉంటుంది. సో ఈ ప్యాకెట్లో ఉన్న పుదీనా కూడా మా సిస్టర్ పంపించారండి. చాలా ఎక్కువ పుదీనా పంపించారు. అది ఎక్కడ పాడైపోద్ది, ఎందుకంటే వాళ్ళు కష్టపడి పండించి నా కోసం కోసి పంపించారు కదా. సో అది ఎక్కడ పాడైపోద్ది అని చెప్పేసి ఆకులన్నీ కూడా తుంచి చక్కగా 2-3 సార్లు కడిగి ఆరబెట్టి ఇలా జిప్లాక్ బ్యాగ్లో వేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎవ్రీడే మేము టీలోనైతే వేసుకొని తాగుతున్నాం. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అండ్ అలాగే జున్ను పాలు ఉంటాయి, అమ్మ వాళ్ళు పంపించిన ఫిష్, చికెను ఇలాంటివన్నీ కూడా డీప్ ఫ్రిడ్జ్లో మొత్తం ఉంటాయి అన్నమాట. అండ్ కింద ఫ్రిడ్జ్ చూపిస్తాను చూడండి, నవ్వుతారేమో. పైనంతా కూడా ఎల్లో, కిందనంతా కూడా గ్రీన్ అనమాట. ఇవి కూడా మా సిస్టర్ పంపించారు. అంటే నేను ఊరు వెళ్తే అక్కడే అప్పటికప్పుడు నన్ను అడిగి నీకు కాయలు కావాలా లేదా పళ్ళు కావాలో చెప్తే నేను అవే కొంటాను నీకోసం అంటే, ఆల్రెడీ ఇంట్లోనే చాలా ఫ్రూట్స్ ఉన్నాయి కదా అక్క, సో నాకు డీప్ ఫ్రిడ్జ్ అంతా కూడా ఈ పల్ప్తో నిండిపోయింది, నాకు కాయలు కావాలి, నాకు ఎక్కువ మామిడికాయలు అంటేనే ఇష్టం కదా అని అంటే, సో నా కోసం అని చెప్పి చాలా ఎక్కువ మామిడికాయలు అయితే కొన్నారండి. ఎంత అంటే నాకు మొత్తం కిందన ఈ వెజిటేబుల్ బాస్కెట్ మొత్తం నిండిపోయింది. అండ్ పైన 2 ర్యాక్స్ కూడా నిండిపోయాయి అనమాట. మనకి 2 లైన్స్ ఇస్తారు కదా, ఆ ర్యాక్స్ కూడా నిండిపోయండి. అన్ని మ్యాంగోస్ అయితే ప్రజెంట్ నా ఫ్రిడ్జ్లో అయితే ఉన్నాయన్నమాట. సో పిల్లలు నేను ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని అవి తింటూ ఉన్నాం. చెప్పాను కదా, ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తే నాకు మా మదర్ వాళ్ళే గుర్తొస్తూ ఉంటారు.
అంటే ఎక్కువ ఏదో ఒకటి పంపిస్తూ ఉంటారు. నేను ఒక్కదాన్నే దూరంగా ఉంటాను అనమాట. అందరూ అమ్మ వాళ్ళకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటారు. నేను ఒక్కదాన్ని 32 km దూరం ఉంటానంటే ఇది నాకు ఎక్కువ. మిగిలిన వాళ్ళందరికీ అబ్బా మీరు చాలా లక్కీ, చాలా దగ్గర అమ్మ వాళ్ళకి మీకు అని అంటుంటారు. బట్ నా వరకు నాకు చాలా ఎక్కువగా అనిపిస్తుంది, అమ్మ వాళ్ళకి కూడా చాలా దూరం అనిపిస్తుంది. అందుకని ఇక్కడ నేను ఏం కొనుక్కుంటానో ఏం తింటానని ఎక్కువ మా అక్క వాళ్ళు, మా అమ్మ నా కోసం ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు, మా నాన్న. ఎందుకంటే అందరికంటే ఇంట్లో చిన్నదాన్ని, సో కొంచెం ప్యాంపరింగ్ ఎక్కువ అనమాట. సో అది. అండ్ తర్వాత వచ్చేసి కిచెన్ అంతా కూడా క్లీన్ చేసుకున్నానండి. అండ్ చెప్పడం మర్చిపోయాను కదా, ఇది సండే వ్లాగ్ అనమాట. సో సండే నాన్ వెజ్ ఉంటుంది కదా, సో నాన్ వెజ్ అంతా కూడా చేసి కిచెన్ అంతా కూడా క్లీన్ చేసుకున్న తర్వాతే నెయ్యి అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవడం స్టార్ట్ చేశాను అనమాట. ఎందుకంటే మళ్ళీ నాన్ వెజ్ చేశాను కదా, అది కూడా నేను మెయిన్గా బాబా పూజ కోసం, శివయ్య పూజ కోసమని నెయ్యి ప్రిపేర్ చేసుకోవడం స్టార్ట్ చేశాను. సో అందుకని చెప్పేసి కిచెన్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసి అండ్ లాస్ట్లో కూడా ఒక్కసారి వైప్ చేసి ఒక ధూప్ స్టిక్ అయితే వెలిగించుకున్నాను. ఈ మధ్య ఈ ధూప్ స్టిక్స్ మన స్టోర్లోనే తీసుకున్నానండి. అంటే ఫస్ట్ మన స్టోర్లో ఏ వచ్చినా కూడా మన ఆర్కే పూజ స్టోర్లో ఫస్ట్ నేను యూజ్ చేస్తాను. నాకు బాగా నచ్చిన తర్వాతనే అది నేను సేల్కి అయితే పెడతానమాట. ఈ మధ్య ఆ ధూప్ స్టిక్స్ నాకు ఎంత నచ్చుతున్నాయి అంటే దగ్గర దగ్గర ఒక 3-4 గంటలు వెలుగుతున్నాయి. అండ్ మంచి అరోమా. నేను శాండిల్ ఫ్లేవర్ ఉన్నది తీసుకున్నాను, చాలా బాగుందనమాట. అది వెలిగించుకొని పక్కన పెట్టుకున్నాను. అండ్ ఈరోజు నేను ప్రత్యేకంగా నాన్ వెజ్ అయితే తినట్లేదండి. ఎందుకు అంటే నేను 16 సోమవారాల పూజ చేద్దామని అనుకున్నాను అనమాట. అసలు ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఇన్ని ఇయర్స్ నుండి అనుకుంటున్నాను. అంతే, శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు కదా, శివుడు ఆజ్ఞ వినదే నేను ఎలా ఈ పూజ చేస్తానని అనిపించింది. కంటిన్యూస్గా ఒక 4-5 డేస్ నుంచి నాకు 16 సోమవారాల వ్రతం చెయ్యాలి అని మైండ్లో నుంచి పోవట్లేదు అసలు. ఇంకా గట్టిగా డిసైడ్ అయిపోయాను, ఈ ఆషాఢ మాసంలోని ప్రత్యేకంగా ఈ 16 సోమవారాల వ్రతాన్ని ప్రారంభిస్తే చాలా మంచిదంటండి. సో అందుకని చెప్పేసి ఎందుకు అనుకున్నానో తెలీదు, డిసైడ్ అయ్యాను గట్టిగా, ఎలా అయినా సరే ఈ వ్రతం చెయ్యాలి నేను, అసలు ఎప్పుడూ చేయలేదు, ఎలా అయినా సరే నేను చేసుకోవాలని డిసైడ్ అయ్యి సండే అయితే నేను నాన్ వెజ్ తినలేదు. ఎందుకంటే 16 సోమవారాల వ్రతం చేస్తే సండే అంటే వ్రతం చేసే ముందు రోజు తినకూడదు, వ్రతం చేసిన రోజు కూడా తినకూడదు అని చెప్పి సండే కూడా అసలు నేను నాన్ వెజ్ అయితే టచ్ చేయలేదు. టచ్ చేయడం ఇన్ the sense నేను తినలేదు, అన్నీ వండి పెట్టాను. మన కుటుంబమే మనకు ఫస్ట్ ప్రయారిటీ కాబట్టి అన్నీ వండి పెట్టాను వాళ్ళకి, నేను తినలేదు అంతే. సో దానికోసం అని చెప్పి ప్రత్యేకంగా నేను వేరేది బీరకాయ పచ్చడి అయితే చేసుకున్నాను. అండ్ అలాగే కొన్ని ఫ్రూట్స్ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను, అన్నీ కడిగేసి.
దేవుడికి సపరేట్గా తీసాను. అండ్ పిల్లలు తింటానంటే సపరేట్గా పెట్టాను అనమాట. ఈ సీజనల్ ఫ్రూట్స్ అన్నీ కూడా ఆషాఢ మాసంలోని బాగా వస్తాయండి. సో తింటే చాలా మంచిదనమాట. ఈ మంత్లోని అంటే ఈ సీజనల్ ఫ్రూట్స్ అన్నీ కూడా తింటే మంచిదనమాట. దట్టు ఏంటంటే చెప్పాను కదా, రోషన్కి కాలేజ్లోని స్కూల్ కంటే చాలా స్ట్రిక్ట్ అనమాట. అవుట్ సైడ్ ఫుడ్ ఏది కూడా అలౌ చేయరు. అంటే outside food in the sense only healthy snacks వరకే అలౌ చేస్తారనమాట. చిప్స్ అని అవని ఇవని ఏవి అలౌ చేయరు. అందుకని వాడి కోసం కూడా ఉపయోగపడతాయని ఫ్రూట్స్ అన్నీ కూడా కొంటున్నాను. సో అలా ఫ్రూట్స్ అన్నీ కూడా రెడీ చేశాను. అండ్ తర్వాత పాలు కూడా కాచుకున్నాను అనమాట. మరుసటి రోజుకి పెరుగుకి అన్నిటికి ఉపయోగపడతాయి అని చెప్పేసి. అండ్ ఈవినింగ్ 7 అలా అవుతుందండి. ఆ టైంలోని కొన్ని టైలర్కి ఇవ్వాల్సిన బట్టలు ఉంటే శారీస్, బయటకు వెళ్ళాల్సిన వర్క్ ఉంది ఒక 1 వీక్లోని. సో టైలర్కి ఇవ్వాల్సిన బట్టలు ఉంటే టైలర్కి బట్టలు ఇచ్చేసి, అండ్ నెక్స్ట్ నేను డ్రై ఫ్రూట్స్ తేయడానికి మాకు దగ్గరలోనే ఉండే హోల్సేల్ షాప్కి వెళ్ళి డ్రై ఫ్రూట్స్ అయితే తెచ్చుకున్నాను అనమాట. ఇవి ఎందుకు అంటే ఎవ్రీ ఇయర్ మన ఛానల్ ఫాలో అయిన వాళ్ళకి తెలుస్తుంది, నేను ఎవ్రీ ఇయర్ కూడా బాబాకి గురు పౌర్ణమి రోజు డ్రై ఫ్రూట్తోని అభిషేకం చేస్తారు. నిర్బీజ ఫల అభిషేకం అని చెప్పి అంటారు దాన్ని అనమాట. సో ఆ నిర్బీజ ఫల అభిషేకం ఎప్పుడూ కూడా ఆ ద్రవ్యం అనేది మా ఇంట్లో నుంచే వెళ్తుందండి. గత కొన్ని సంవత్సరాలుగా అది ఎందుకో తెలీదు, నా చేతులతో తయారు చేసింది మా ఇంట్లో నుంచే వెళ్తుంది. సో ఈ సంవత్సరం కూడా అసలు అవుతుందా లేదా, బాబా నాకు అవకాశం ఇస్తారా ఇవ్వరని అనుకున్నాను. కానీ అవకాశం అయితే ఇచ్చారు. మళ్ళీ నా చేతులతోని మా ఇంట్లో నుంచే వెళ్ళే అవకాశం బాబా ఇవ్వడం నిజంగా చాలా అదృష్టంగా భావించాను నేనైతే. సో దానికోసమని చెప్పి సీడ్తో ఉన్న ఖర్జూరం తీసుకొచ్చానండి. యాక్చువల్గా సీడ్లెస్ తీసుకొద్దును, బట్ సీడ్లెస్ ఎందుకులే, నా చేతులతో నేను కట్ చేసుకుంటే అదొక తృప్తి కదా అని చెప్పేసి సీడ్తో ఉన్న ఖర్జూరం తీసుకొచ్చాను. నార్మల్గా కిమియా ఖర్జూరం అది పనిచేయదనమాట ఈ నిర్బీజ ఫల అభిషేకం కోసం. ఈ ఖర్జూరమే పనిచేస్తుంది. సో అందుకని ఈ ఖర్జూరం తీసుకొచ్చాను. అండ్ అలాగే కట్ జీడిపప్పు తీసుకొచ్చానండి. అంటే గుండు జీడిపప్పు కాకుండా కట్ చేసిన జీడిపప్పు తీసుకొచ్చాను. మనం గుండు జీడిపప్పు తీసుకొచ్చినా కూడా 2 ముక్కలు కట్ చేయాలి, అందుకని ఇంకెందుకని కట్ చేసిన జీడిపప్పు తీసుకొచ్చాను. అండ్ తర్వాత వచ్చేసి ఒక 150 గ్రామ్స్ పిస్తా పప్పు కూడా తీసుకొచ్చాను అందులోకి వేయడానికి. అండ్ బ్లాక్ కిస్మిస్, వైట్ కిస్మిస్ 2 రకాలు తీసుకొచ్చాను. అండ్ 1 కేజీ బాదం పప్పు కూడా తీసుకొచ్చాను. దాంతోపాటుగా నెయ్యి ఉండాలి. అండ్ అలాగే అవన్నీ వేపడానికి ఒక 5 కేజీల వరకు తేనె కూడా ఉండాలి. తేనె అన్నీ కూడా తీసుకురావాలి. నేను వెళ్ళిన దగ్గర కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపించింది నాకు. ఇంకా హోల్సేల్లో అయితే తగ్గిస్తారు. సో అందుకని హోల్సేల్లో తీసేసుకుందాంలే, తేనె మాత్రం ఎందుకు కొంచెం ఎక్కువ కాస్ట్ అనిపించి తీసుకురాలేదనమాట. అండ్ వాటితో పాటు పిల్లలు తినడానికి కొన్ని స్నాక్స్, పిల్లలు కాదు కానీ మా హస్బెండ్ ఎక్కువ తింటారు అలాంటి స్నాక్స్ అన్నీ కూడా. సో ఆయనకని చెప్పేసి కొన్ని స్నాక్స్ తీసుకొచ్చాను. అండ్ పిల్లలకని చెప్పి పిస్తా కూడా, రోస్టెడ్ సాల్టెడ్ పిస్తా కూడా తీసుకొచ్చాను.
సో ఇలా ఇవన్నీ కూడా తీసుకొచ్చిన తర్వాత ఇంకా ఆల్మోస్ట్ నైట్ అయిపోతుంది, 9, 10 ఇలా అయిపోతుంది అనమాట. నెక్స్ట్ డే మండే ఇంకా 16 సోమవారాల పూజ అయితే చేసుకోవడానికి కొంచెంలో కొంచెమే రెడీ చేసుకోవాలి కదా అని చెప్పేసి స్టోర్లో ఉన్న కొన్ని నాకు అవసరమైనవన్నీ కూడా తెచ్చుకున్నాను పైకి. కింద ఫ్లోర్లో స్టోర్ ఉంటుంది మంది, పైన సెకండ్ ఫ్లోర్లో మేము ఉంటామన్నమాట. నాకు కావాల్సినవి ఎప్పటికప్పుడు నేను స్టోర్లో నుంచి తెచ్చుకుంటూ ఉంటాను పూజకి కావాల్సినవన్నీ కూడా. సో స్టోర్లో నుంచి అయితే 16 సోమవారాల వ్రతంకి కావాల్సిన కొన్ని సామాగ్రి అంతటినీ కూడా తెచ్చుకున్నాను అనమాట. తెచ్చుకొని సిద్ధం చేసుకున్నాను. అప్పటికే ఇల్లంతా కూడా క్లీన్ చేస్తాను, మాప్ పెట్టేసాను, అన్నీ చేశాను. నేను స్నానం కూడా చేస్తాను. జస్ట్ ఇవన్నీ సర్దుకుంటే అప్పుడు తిందామని చెప్పేసి ఇంకా ఇవన్నీ కూడా సర్దుకున్నాను అనమాట. అసలు నిజంగా ఏదైనా సరే మనం అనుకుంటే అయిపోదండి. మనకి నిజంగా శివయ్య వరం ఇవ్వాలి, శివయ్య ఆజ్ఞ లేనిదే మనం ఏమీ చేయలేమని ఈ విషయంలో ప్రూవ్ అయింది. ఇప్పటికి నేను ఎన్ని పూజలు చేశాను, ఎన్ని వ్రతాలు చేశాను, అసలు నిజంగా ఎన్నెన్ని పరిహారాలు చేసుకున్నానో కానీ ఈ 16 సోమవారాల వ్రతం పూజ అయితే చేయలేకపోయానండి. ఇన్ని సంవత్సరాలకి నాకు శివయ్య అనుమతినిచ్చాడని నిజంగా అసలు ఎంత హ్యాపీగా ఉందో. నేను డెఫినెట్గా పూజ నేను ఎలా చేసుకున్నాను మీ అందరికీ కూడా షేర్ చేస్తాను. వీలైతే పూజ విధానాన్ని కూడా నాకు తెలిసిందంతా కూడా మీ అందరికీ చెప్తాను. సో దానికోసం వచ్చేసి ఫస్ట్ 16 సోమవారాల పుస్తకం అయితే వ్రత కథ అంతా కూడా ఉంటుంది కదా, ఆ పుస్తకం రెడీ చేసుకున్నాను. అలానే పుట్టమన్ను కూడా తెచ్చుకున్నానండి, మన స్టోర్లోనే ఉంటుంది. చక్కగా నేను బయట నుంచి తెచ్చింది ఎలాగున్నా కూడా ఇంటికి తీసుకొచ్చిన తర్వాత దాన్ని అంతటిని కూడా శుభ్రం చేస్తాను. శుభ్రంగా జల్లించి ప్యాకింగ్ చేసి అర కేజీలు కేజీలు చొప్పున సేల్ చేస్తూ ఉంటామన్నమాట. సో నేను ఒక అర కేజీ తెచ్చుకున్నాను. అండ్ అలాగే పార్థివలింగాన్ని చేయాలి కదా, అందుకని పుట్టమన్ను అనమాట. సో పుట్టమన్నులోని వేయడానికి కొంచెం పసుపు, కుంకుమ అండ్ అలాగే విభూది అండ్ రోజ్ వాటర్ను కూడా తెచ్చుకున్నాను. పసుపు కుంకుమ కూడా కొత్తది తెచ్చుకున్నాను అనమాట, కొత్తది ఉండాలి అన్నట్లు. సో రోజ్ వాటర్తో మిక్స్ చేస్తే మంచిది అన్నారని పార్థివలింగాన్ని మన చేతితో మనమే తయారు చేసుకోవాలి. సో అవన్నీ కూడా తెచ్చుకున్నాను. అండ్ అలాగే ఒక పసుపు తాడును కూడా తెచ్చుకున్నానండి. గౌరమ్మకు కూడా పూజ చేయాలి కదంటే ఉమామహేశ్వరులకు పూజ చేయాలి కదా. సో పసుపు తాడుని మనము ఎవ్రీ మండే కూడా గౌరమ్మకు పూజ చేసిన తర్వాత ప్రతి మండే ఒక ముత్తైదుని పిలిచి తాంబూలం ఇచ్చినప్పుడు ఆ పసుపు తాడు ఇస్తే చాలా మంచిది. ఒకవేళ ప్రతి వారం వీలవ్వకపోతే 16 వారాలు అయిపోయిన తర్వాత 17వ వారం చేస్తాం కదా, ఆ రోజైనా సరే ఆ ముత్తైదువులందరికీ అంటే ఒక్కరిని పిలిచినా కూడా ఆ తాడు అనేది పెట్టి తాంబూలంలో ఇస్తే మంచిదంట. అలానే మిగిలినవన్నీ మనం ఒకటి కట్టుకొని మిగిలినవన్నీ కూడా ముత్తైదులకు పంచితే చాలా మంచిదంటండి. సో అందుకని పసుపు తాడు కూడా తెచ్చుకొని పెట్టుకున్నానండి. అలాగే హారతి ఇవ్వడానికి హారతి కర్పూరం అండ్ అలాగే ధూప్ స్టిక్స్ కూడా తెచ్చుకున్నాను. మంచి అరోమా ఉన్న ధూప్ స్టిక్స్ కూడా తెచ్చుకున్నాను. అండ్ వీటి కోసం ప్రత్యేకంగా చెప్పాలండి, ఇవి ఒక్కలు అన్నమాట, పోక చెక్కలు అంటారు కదా ఇవి. ఇవి సంపూర్ణంగా ఉన్నవి, అంటే కట్ చేయలేనివి అనమాట. నార్మల్గా అయితే అసలు మనము దేవుడికి సమర్పించిన తాంబూలం ఏదైతే ఉంటుందో ఆ తాంబూలంలో ఈ పరిపూర్ణమైన వక్కని పెడితే చాలా మంచిదంటండి. ఇన్ని సంవత్సరాలు నాకు కూడా తెలియక నేను ముక్కలే వాడేదాన్ని. కానీ ఈ పూర్తిగా ఈ వక్కని మనము తాంబూలంగా పెట్టి మనం దాన్ని వ్యాపార సంస్థల్లో కానీ బీరువాలో కానీ పెట్టుకుంటే చాలా మంచిదంట. అవి ఎన్నో ఏళ్ళైనా కూడా ఆ వక్క అనేది పాడవదంట, చాలా చాలా మంచిదంట. అందుకని మన స్టోర్లోని రీసెంట్గా తెప్పించాను తెలిసిన తర్వాత. సో అందుకని ఆ ఒక్కలు కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. అండ్ అలాగే రుద్రాక్ష మాల కూడానండి, ఇది ఒరిజినల్ సర్టిఫైడ్ రుద్రాక్ష మాల. ఇది కూడా మన స్టోర్లో ప్రజెంట్ అవైలబిలిటీలో ఉంది. సో ఇది కూడా నేను తెచ్చిపెట్టుకున్నాను. యాక్చువల్గా ఇంతకుముందు నేను ఒకటి తీసుకున్నాను, ఇంకొకటి తీసుకోవడానికి కారణం దీన్ని నేను వెండితో తయారు చేసి పిల్లలిద్దరికి కూడా వెయ్యాలి అనేది నా కోరిక. ఈ 16 సోమవారాల వ్రతంలో పెట్టి పూజ చేసి అభిషేకం చేసి విభూతితో అంతా కూడా చేసిన తర్వాత పిల్లలకి తయారు చేద్దాము అని అనుకొని ఇలా అన్నీ కూడా సిద్ధం చేసుకున్నాను. అండ్ పూజ ఎలా చేసుకున్నాను, మిగిలిన వివరాలు అన్నీ కూడా నెక్స్ట్ వ్లాగ్లో మీ అందరితో.